నమస్తే brother. So nice meeting all of you. Welcome sir. ఇక్కడ ఉన్నది New Monks Kung Fu founder and grand master గారు రవికుమార్ గారు. నలభై ఏళ్ళగా ఈ యొక్క సంస్థని విస్తరిస్తూ ఒక జాతీయ సంస్థగా నాలుగు రాష్ట్రాల్లో పనిచేస్తున్నటువంటి ఈ సంస్థ New Monks Kung Fu Organisation of India. ఎడమవైపు ఉన్నవారు శ్రీ రాజశేఖరమణి గారు, రిటైర్డ్. ఏంటంటారండి, ఓ పక్కన ఇవాళ యువత పూర్తిగా వ్యాయామానికి, తర్వాత ఆ, ఈ యొక్క అవుట్డోర్ స్పోర్ట్స్కి దూరం అవుతున్నారండి. కంప్యూటర్లకి, సెల్ ఫోన్స్కి పరిమితం అయిపోయి ఓ పక్కన మెదడును పాడు చేస్తూ, మనసును పాడు చేసుకుంటూ, ఓ పక్క నుంచి ఆ, ఆరోగ్యాన్ని కూడా క్షీణించే పరిస్థితి వస్తుంది. కాబట్టి ఈ యొక్క New Monks Kung Fu Organisation of ఇండియాలోనే ఒక విభాగం యోగాన్ని నేర్పిస్తుంది, ఒక విభాగం ఇతర ఆ, ఏదైతే ఈ మార్షల్ ఆర్ట్స్ ఉన్నాయో, సిలంబు ఇట్లాంటివి నేర్పిస్తూ, కళలకు కూడా, భరతనాట్యం ఇటువంటి కళలు కూడా ప్రాధాన్యత ఇస్తూ చాలా పెద్ద ఎత్తున వీళ్ళు జరుపుతున్నారని మేమందరం జరుపుతున్నాం దీన్ని. వీళ్ళు ముందు జరుపుతున్నారు, నేను వెనకున్నాను. వాళ్ళకి ఏం కావాలన్నా సపోర్ట్గా నేను చేస్తున్నాను. ఇది ఇది చాలా అవసరం అండి. ఎందుకంటే ఓ పక్క నుంచి వ్యాయామం, ఆరోగ్యం, ఓ పక్క నుంచి సెల్ఫ్ డిఫెన్స్ అండి. ఈ రోజున మహిళలపైన అత్యాచారం జరుగుతుంది. ఆశ్చర్యంగా ఏంటంటే మగవాళ్ళపైన కూడా అత్యాచారాలు జరుగుతున్నాయి. ఢిల్లీలో మన స్విగ్గీ బాయ్ మీద కూడా జరిగింది, మీ అందరికీ తెలిసిందే అదంతా కూడా. కాబట్టి ఇరువైపులు కూడా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి పరిస్థితి ఈ రోజున మగాళ్ళకి ఆడవాళ్ళకి ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క న్యూ మాంక్స్ కుంఫు అనేది ప్రధా ప్రధానంగా ఆ, మహిళా స్టూడెంట్స్కి, పోలీస్ ఫోర్సెస్కి ఇటువంటి ఒక ఆ, దీన్ని ప్రతి జిల్లాలో కూడా ఏర్పాటు చేయాలి. వాళ్ళకి శిక్షణ ఇవ్వాలనేటువంటి ఒక తాపత్రయంతో ముందుకు పోతున్నాం మేము.